Praise the Lord. దేవునితో ప్రతిదినం ఆత్మలో ఆలాపన. ఒకానొక సమయంలో ఒక వ్యక్తికి తన గుండెలో ఉన్న సమస్యను బట్టి ఆపరేషన్ చేయాలని డాక్టర్లు చెప్పారంట. ఆపరేషన్ కోసం అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. కానీ ఈ వ్యక్తి చాలా భయం భయంగా వణుకుతున్నాడు. ఆ భయానికి కారణం తాను విన్న కొన్ని దుర్వార్తలు. ఎవరికో ఆపరేషన్ అయ్యిందంట, కానీ కానీ కొన్ని రోజులకే చనిపోయాడట. తాను వింటున్న ఇటువంటి దుర్వార్తలను బట్టి తనకు తెలియకుండానే తనలో నిరాశ, నిస్పృహ ప్రవేశించి తనను బహుగా కుంగదీస్తున్నాయి. ఆ భయం తనను ఆవరించినప్పుడు తాను దేవునికి ప్రార్థన కూడా చేయలేని స్థితికి చేరిపోయాడు. ఎప్పుడైతే ప్రార్థన చేయడం మానేశాడో అప్పుడు తనలో ఒక నిర్లిప్తత ఏర్పడి, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో, ఒకవేళ ఆపరేషన్ ఫెయిల్ అయి నేను చనిపోతే ఏమైపోతానో అనే తలంపు అతన్ని మరింతగా కుంగదీసింది. ఈ విధంగా కుంగిపోయి నీరుగారిపోయిన స్థితిలో హాస్పిటల్ బెడ్ మీద పడుకొని ఉండగా అప్పుడే ఒక వ్యక్తి లోపలికి వచ్చి, అయ్యా, మీ ఆపరేషన్ టైం అయింది, మిమ్మల్ని ఆపరేషన్ థియేటర్కి తీసుకుని వెళ్ళడానికి వచ్చానని చెప్పి అతన్ని స్ట్రక్చర్ మీద ఎక్కించుకొని నెమ్మదిగా తీసుకుని వెళ్తున్నాడు. ఆ వ్యక్తి పేషెంట్తో ఏ విధమైన మాటలు మాట్లాడడం లేదు, కానీ స్ట్రక్చర్ మీద తీసుకువెళ్తూ తన హృదయంలో హమ్మింగ్ చేయడం మొదలుపెట్టాడు. దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉన్నాడు అనే ఈ పాట హమ్ చేస్తూ అతన్ని స్ట్రక్చర్లో నుంచి లేపే ప్రయత్నం చేయగా ఆ స్ట్రక్చర్లో పడుకున్న వ్యక్తి కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తున్నాయి. అయ్యా, మీరెందుకు ఏడుస్తున్నారు అని అడిగాగా ఆ బాబు, బాబు దేవుడు నాకు తోడుగా ఉన్నాడో లేడో అన్న ఆలోచన నన్ను కుంగదీసి నా హృదయాన్ని నీరుగారిపోయే విధంగా చేసింది. దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉన్నాడు అని మీరు చేసిన ఆలాపన, ఆ ఆలాపనలో ఉన్న శక్తి నీరు గారిపోయిన హృదయంలోనికి ప్రవేశించి నన్ను ఓదార్చింది. ఇప్పుడు నాకు ఏ విధమైన భయం లేదు. నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ధైర్యంగా ఆపరేషన్ థియేటర్కి వెళ్తాను అని చెప్పాడట. గమనించండి, దేవుని ఆత్మచేత నింపబడిన ఒక వ్యక్తి తన హృదయంలో చేసిన ఆలాపన దేవునికి దూరమై నిరాశ నిస్పృహలో ఉన్న వ్యక్తిని ఓదార్చి ధైర్యపరిచి దేవుని దగ్గరకు చేసింది, దేవునికి దగ్గరగా చేసింది. మనము దేవుని ఆత్మచేత నింపబడినట్లయితే ఆయన శక్తి చేత నింపబడతాం. అప్పుడు మన మాటలో, మన పాటలో, మన ఆలాపనలో శక్తి ఉంటుంది. ఆ దేవుని శక్తి ఇతరుల హృదయాలను ఓదారుస్తుంది, గుండె పగుళ్లను సరిచేస్తుంది, గుండెలో ఉన్న దిగులును కూడా దూరం చేస్తుంది. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.